ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నా. మీ పరిశుద్ధ గ్రంథములను మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రతిదినము వీడియోలో దేవుని వాక్యములు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మొదటి నుంచి చివరి వరకు దేవుని యొక్క మాటలు వినాలని, దేవుని యొక్క ఆత్మ బోధించే ఆ మాటలను మనం గ్రహించాలని క్రీస్తు నామములో నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. దేవుని వాక్యము సజీవమైనది. మనల్ని పుట్టించిన దేవుడు సజీవుడు. ఆయన నోటిలో నుంచి వచ్చిన మాటే దేవుని వాక్యము. ఆయనను గూర్చి వ్రాయబడిందే దేవుని వాక్యము. ఆయన చేసిన కార్యములను గూర్చి వ్రాయబడ్డదే దేవుని వాక్యము. తప్పకుండా దేవుని వాక్కును విని మనము ఆయన బిడ్డలుగా జీవించాలని నేను కోరుకుంటా ఉన్నా. పరిశుద్ధ గ్రంథముల నుండి కీర్తన గ్రంథము 91వ అధ్యాయము 3వ వచనం. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడు అంటా ఉన్నాడు, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. ఎవరు? యెహోవా నిన్ను విడిపించును ఆనాడు. కానీ సృష్టికర్త అయిన దేవుడు యెహోవా మానవుడు ఈ లోకానికి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు నిన్ను విడిపిస్తాడు. ఉరి ఉరి అనగా మనకు తెలుసు, దానినే ఉచ్చు అంటారు. ఉదాహరణకి జంతువులను వేటాడటానికి వేటగాడు ఏం చేస్తాడంటే ఉచ్చులు పెడతాడు, ఉరులు పెడతాడు. ఆ ఉరిలో చిక్కుకున్నప్పుడు, జంతువులు చిక్కుకున్నప్పుడు, పక్షులకు వేసేటువంటి ఉచ్చుల్లో పక్షులు చిక్కుకున్నప్పుడు ఆ వేటగాడు వాటిని పట్టుకొని వాటిని చంపి భుజిస్తాడు, లేకపోతే తినేవారికి అమ్మేసి తన యొక్క జీవనం కొనసాగిస్తూ ఉంటాడు వేటగాడు. కనుక జంతువులను వేటాడటం తప్పు అని ప్రభుత్వము నిర్ణయించింది. పక్షులను కూడా వేటాడవద్దు. అయినా సీక్రెట్గా అవి జరిగిపోతూ ఉన్నాయి. వేటాడేవారు వేటాడి వాటి పట్టుకొని వారిని చంపేస్తూ ఉన్నారు. ఆ ఉచ్చుల్లో జంతువు కానీ పక్షి కానీ పడితే ఇక తప్పించుకోలేదు. ఎంత ప్రయత్నం చేసినా తప్పించుకోలేదు. ఆ కాలుకు పడితే కాలు తెగిపోవాలి, అంతేకాని ఉచ్చు ఊడదు. మెడకు పడితే చచ్చిపోవాలి, ఆ ఉచ్చు మాత్రం ఊడదు. అంత కాన్ఫిడెన్స్గా మరి కాన్ఫిడెంట్గా మరి వాళ్ళు ఉచ్చులేస్తూ ఉంటారు, మిస్ కాకుండా ఉండటం కోసం, అది ఊడిపోకుండా ఉండటం కోసం. వేటగాడి యొక్క మరి జ్ఞానం అది. అందుకే ప్రేమ దేవులారా, వేటగాడి విషయంలో జంతువులు జాగ్రత్తగా ఉండలేకపోవచ్చు. ఎందుకంటే ఆ వేటగాడేసిన ఎరను పక్షులు జంతువులు తినటం కోసం వెళ్ళి ఆ ఉచ్చులో పడతా ఉంటాయి ఎర. కనుక అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది లోక సంబంధమైనటువంటి వేట, జంతువులు పక్షులు. కానీ దీని యొక్క ఆత్మీయ అర్థం ఏంటిదంటే, ఈ లోకంలో ఏ విధంగా అయితే వేటగాడు మరి వేటాడుతూ ఉంటాడో, వాటిని చంపేసి భుజిస్తూ ఉంటాడో, అమ్మి లాభం సంపాదిస్తూ ఉంటాడో, అదేవిధంగా క్రీస్తును అనుసరించుచున్నటువంటి మనలను కనుక వేటగాడు, ఆ వేటగాడు అపవాది. అపవాది తన ఉరిలో చిక్కించుకొని క్రీస్తు మార్గంలో నుంచి మనల్ని తప్పించి, క్రీస్తు నుంచి మనల్ని వేరు చేసి, ఆ ఉరి ద్వారా మనల్ని నాశనం చేయడం కోసం తన యొక్క కుయుక్తి ద్వారా, తన యుక్తి ద్వారా అపవాది దేవుని బిడ్డలను వెరవేసి మన కనులకు అనేకమైనవి చూపించి, మన ఆలోచనలకు అనేకమైన విషయాలను రప్పించి క్రీస్తు మార్గంలో నుంచి తప్పించడం కోసము అపవాది అనేక విషయాలు మనకు కనపరుస్తూ ఉంటాడు, ఆలోచనలు తెప్పిస్తూ ఉంటాడు. ఎందుకంటే మనము దేవుని యందు విశ్వాసం ఉంచిన దేవుని బిడ్డలమైన మనము దేవునితో మనం కలిసి జీవించొద్దని, ఆయన నివసించే దేవుని రాజ్యంలో ప్రవేశించొద్దని ఉచ్చు వేసి తన యొక్క యుక్తి ద్వారా, కుయుక్తి ద్వారా మనల్ని పడగొట్టడం కోసము, క్రీస్తుకు దూరం చేయడం కోసము ప్రయత్నం చేస్తా ఉన్నాడు అపవాది. అపవాది గొప్ప వేటగాడు. మన వేటాడి చంపేస్తాడు, ప్రమాదంలో చంపేస్తాడు, ప్రజల చేత చంపిస్తాడు, నానా విధమైనటువంటి హింసల ద్వారా, ఇబ్బందుల ద్వారా, ఇరుకుల ద్వారా, కష్టముల ద్వారా, శ్రమల ద్వారా, సమస్యల ద్వారా మనల్ని నాశనం చేస్తూ ఉంటాడు. అయితే ఈ వేటకాని ఉరిలో నుంచి మనల్ని తప్పించే రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తున్నాడు. ఆయనను నువ్వు మర్చిపోవద్దు. ఆయనను ఎల్లప్పుడూ వెంబడిస్తూ ఉండాలి. తన వాక్యం ద్వారా మనకు తెలియపరిచిండు కదా. తెలియపరిచిన క్రీస్తు యొక్క మాటలు మన యొక్క హృదయంలో నివసింపజేసుకొని, మన మనస్సులో ఉంచుకొని, అపవాది చెప్పిన మాటలకు లోబడి అపవాది యొక్క ఉరిలో పడిపోయి మనము నశించిపోకుండా, మన ఆత్మీయ జీవితంలో మనం చచ్చిపోకుండా, మళ్ళీ తిరిగి లోకానుసారమైనటువంటి ఆచారాలకు లోబడి, పాపపు బ్రతుకుకు లోబడి, లోక సంబంధమైన క్రియలకు లోబడి మనము నశించిపోకుండా మనము జాగ్రత్తగా ఉండాలి. వేటగాడు ప్రతి క్షణము మన వెంటాడుతూ ఉంటాడు. అపవాది వేటగాడు మన పడగొట్టాలని, చెడగొట్టాలని, క్రీస్తు నుంచి దూరం చేయాలని, క్రీస్తు ఆత్మ నుంచి మనం వేరు చేయాలని అపవాది నిత్యం మన వెంటాడుతూ ఉంటాడు. అందుకే మనల్ని వెంటాడినప్పటికీ అపవాది కలిగించిన ఆలోచనలు అవి చెడ్డవి కనుక అవి మనకు కలిగినప్పుడు వాటిని ద్వేషించి, వాటిని ఎదిరించి క్రీస్తుతోనే మన యాత్రను కొనసాగించాలి. క్రీస్తుతోనే మనం నడవాలి. క్రీస్తుతోనే మనం జీవించాలి. క్రీస్తుతోనే మన యొక్క జీవము నిలిచి ఉండాలి. ఎందుకంటే ఆయన మనలను రక్షించి తన రాజ్యానికి వారసులుగా చేసి ఆయన మన పరిశుద్ధపరిచిండు, పవిత్రపరిచిండు. అందుకే అపవాది ఉచ్చులో మనం పడొద్దు, అపవాది ఉరిలో మనం పడిపోవద్దు. ఆ ఉరిలో పడిపోతే ఇక మనం తప్పించుకోలేము. ఈనాడు చాలామంది కూడా అపవాది యొక్క ఉరిలో పడి నేటికి మళ్ళీ తిరిగి ప్రభు దగ్గరికి రావట్లేదు. వాళ్ళు మళ్ళీ తిరిగి అన్యజనుల యొక్క ఆచారాల్లోకి వెళ్ళిపోయిన వారు మరి చాలామంది ఉన్నారు, కోట్ల మంది ఉన్నారు. కుమారుడా, కుమారి, ఆ యొక్క అపవాది ఉరిలో పడకుండా నీ జీవితాన్ని నువ్వు కాపాడుకో. దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఇది. యోబు గ్రంథంలో ఒక మాట ఉంటుంది.
యోబు గ్రంథము 18వ అధ్యాయంలో 10వ వచనం, వారిని చిక్కించుకొనుటకై ఉరి నేలను ఉంచబడను, వారిని పట్టుకొనుటకై త్రోవలో ఉచ్చు పెట్టబడను. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారిని చిక్కించుకొనుటకై ఉరి నేలను ఉంచబడను. కనుక ఈ భూమి మీద అపవాది సంచరిస్తూ ఉన్నాడు. ఈ భూమి మీద అపవాది సంచరిస్తూ ఉన్నాడు. అపవాది యొక్క అనుచరులు సంచరిస్తూ ఉన్నారు. కనుక మనల్ని చిక్కించుకోవడం కోసము అపవాది అనేక విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మన కనుల ముందు అనేక వస్తువులు ఉంచుతూ ఉన్నాడు, అనేక విషయములు ఉంచుతూ ఉన్నాడు. లోకంలో మన ఏదో విధంగా గొప్పవారిగా చేస్తానని ఆలోచనలు తెప్పిస్తూ ఉన్నాడు. వారిని పట్టుకున్నట్టుకే త్రోవలో ఉచ్చు పెట్టబడిన ఉచ్చు, ఉరి అన్న ఉచ్చు అన్న ఒకటే. మనం నడిచే మార్గంలో మనం నడుస్తూ ఉన్నాం కనుక మనము చెడిపోవాలని, మనం నశించిపోవాలని, మనము దేవునికి దూరం అయిపోవాలని మనము నడుస్తున్న యేసయ్య త్రోవలో మరి అపవాది ఉచ్చులు వేస్తాడు మార్గ మధ్యలో. కనుక అపవాది వేసిన ఉచ్చును మనం గ్రహించగలిగితే, ఎట్లా గ్రహిస్తాం? జంతువులంటే గ్రహించలేవు, పక్షులంటే గ్రహించలేవు వేటగాడి యొక్క ఉచ్చుల్ని. కానీ మనం మనుషులం, మనం దేవుని ఆత్మను కలిగిన వారం, దేవుని చిత్తంలో ఉన్నవారం, క్రీస్తు వాక్యాన్ని క్షుణ్ణంగా చదివినటువంటి వారం, వినుచున్న వారం, క్రీస్తు ప్రభువును ఆరాధిస్తున్న వారం, దేవుని మందిరంలో ప్రవేశించి అపవాది యొక్క తంత్రముల గురించి తెలుసుకుంటున్న వారం, అపవాది యొక్క ఉచ్చులు ఏ విధంగా ఇస్తాడో మనము మరి వింటూ గుర్తిస్తున్న వారం. అందుకే మనము అపవాది వేసేటువంటి ఉచ్చులో పడకుండా మనం నడిచే త్రోవలో క్రీస్తు మార్గంలో మరి తీసుకొచ్చి ఒక ఉచ్చేస్తాడు. మార్గం తప్పాలని, మన ఉచ్చులో పడిపోవాలని. కనుక ఏం చేయాలా? ఆ ఉచ్చును మనము గ్రహించి అపవాది వేసే ఉచ్చులో మనం పడిపోకుండా మనం తప్పించుకోగలిగితే దేవుడు మన విడిపిస్తాడు. ఆ యొక్క ఉచ్చును మనకు ఇది అపవాది యొక్క ఉచ్చని మన ఆత్మలో ఆయన వెల్లడిపరుస్తాడు. ఇదిగో అపవాది చెప్తున్న మాటలు, ఆలోచింపజేస్తున్న ఆలోచనలు, కలుగుతున్న ఉద్దేశాలు ఇవి అపవాది నుంచి వస్తున్నాయి. అయ్యే ఉరి ఉచ్చు. కనుక వాటి నుంచి మీరు విడిపింపబడండి అని యేసయ్య ఆత్మ మనకు బోధిస్తూ ఉంటాడు. అది వినకుండా గుడ్డివాడిగా ఏమవుతుందిలే అనుకొని నువ్వు ఆ ఉచ్చులో పడిపోతే ఇక అపవాది యొక్క ఉచ్చు నుంచి నువ్వు బయటికి రాలేవు. విడిపించడానికి ఆయన మనతో మాట్లాడతాడు. నేను పొయ్యి దాంట్లోనే పడతానంటే ఆయన కూడా ఏం చేయలేడు. ఆనాడు ఆదామవ్వలకు దేవుడు చెప్పిండు, ఇదిగో ఈ ఫలములు మంచి, ఈ తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలములు మంచి చెడులు తెలిసేది, అవి మీరు తిని దినమున చస్తారు కనుక మీరు తినబాకండి అన్నాడు. కనుక అపవాది వారు దేవుని మార్గంలో నడుస్తున్నటువంటి ఆదామవ్వలను మొట్టమొదటిగా అవ్వను మోసం చేసి, అనగా కొన్ని విషయములను చెప్పి కుయుక్తిగా యుక్తిగా మాట్లాడి అబద్ధమును చెప్పి, మీరు సావనే సావరని అబద్ధము చెప్పి ఆ యొక్క ఉచ్చు వేసింది, ఉరేసింది. అంతే, ఆ ఉచ్చులో అవ్వ పడిపోయింది. అవ్వతో పాటు ఆదాము కూడా ఉచ్చులో పడిపోయాడు. వారు దేవునికి విరోధులైపోయారు, దేవుని ఆజ్ఞను అతిక్రమించారు. దేవుడు వద్దు అన్న ఫలములు తిని వారు పాపానికి బానిసలైపోయారు. అపవాది యొక్క ఉచ్చులో పడి అపవాదికి బానిసలయ్యాడు. ఆ సంతానం చేస్తున్న అనేక కోట్ల మంది ఈనాడు ఆ ఉచ్చులోనే ఉండి మరి జీవిస్తూ ఉన్నారు. అపవాది యొక్క ఉచ్చులో పడిపోయి, అపవాది యొక్క అబద్ధములో ఉండిపోయి ఈ రోజు వరకు వారు క్రీస్తు నిజమైన దేవుని దగ్గర రాలేని పరిస్థితిలో ఈనాడు కొన్ని వేల కోట్ల, లక్షల కోట్ల మంది ఉన్నారు. అయితే క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనము అపవాది యొక్క తంత్రములను క్రీస్తు మనకు నేర్పించడం కనుక ఆ ఉచ్చులో మనం పడకుండా మనం జాగ్రత్త పడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపవాది ఎంతకైనా తెగిస్తాడు, ఏదైనా చేస్తాడు మనల్ని తన ఉచ్చులోనికి లాక్కోవటం కోసం. అందుకే అది ఉచ్చని తెలిసిన తర్వాత మనం ఎట్టి పరిస్థితుల్లో మనం దేవుని సన్నిధిలో మరొకటి, అయ్యా అపవాది మేము నీ మార్గం నడుస్తుండగా ఉచ్చు వేసినప్పుడు, ఉరి వేసినప్పుడు మేము చిక్కకుండా మమ్మల్ని తప్పించండి, ఆ ఉరులు మాకు తెలియపరచండి. ఆ ఉచ్చులు మాటల, క్రియల, విధానాల మా కళ్ళకు చూపిస్తున్న అపవాది యొక్క విధానాల అవి మేము గ్రహించగలిగే ఆత్మను మాకు దయచేయి అని ప్రభు దగ్గర మొరపెడుతూ ఉండాలి. అందుకే చూడండి, కీర్తన గ్రంథము 142 అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. 142 3వ వచనం, నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను, నన్ను పట్టుకొనుటకై నేను నడవలసిన త్రోవలో చాటుగా పగవారు ఉరి నొడ్డుచున్నారు. చూసారా, ఎప్పుడట? నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు మనకేదో రోగం వస్తుంది, మనకేదో సమస్య వస్తుంది, మన కుటుంబ పరంగాను, మరి స్నేహితుల ద్వారాను, లేకపోతే మన రక్త సంబంధుల ద్వారాను, ఇతరుల ద్వారాను, ఏదో ఒక విధంగా మన అధికారుల ద్వారాను, మనం పనిచేస్తున్న దగ్గర మరి ఆ యొక్క అధికారుల ద్వారాను, ఈ విధంగా మరి ప్రభుత్వాన్ని వేలుతున్నటువంటి అధికారుల ద్వారాను మనకు ఒక బాధ, మనకు ఒక కష్టము, మనం కృంగిపోయినప్పుడు అలాంటి సమయమును అపవాది వెతుకుతూ ఉంటుంది తన ఉరిలోనికి లాక్కోవటం కోసం. అందుకే ఇక్కడ అంటాడు, నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను. అంటే యేసయ్య మార్గంలో మనం నడుస్తున్నాం, మన మార్గంలో నడుస్తూ తెలుసు ఆయనకి. మనం కృంగి ఉన్నప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే అపవాది, నన్ను పట్టుకొనుటకై నేను నడవలసిన త్రోవలో చాటుగా పగవారు ఉరినొడ్డుచున్నారు. ఈ యొక్క భక్తుని నాశనం చేయటానికి, చంపివేయటానికి తన శత్రువులు ఉరివడ్డుతూ ఉన్నారు. ఎందుకంటే దేవుడు తన పక్షం నుండి ఎల్లప్పుడూ తనకు జయమిస్తాడు కనుక ఎట్లా పగవారు ఏం చేస్తారంటే ఎట్లా వీడిని పట్టుకోవాలి, ఎట్లా ఈయనని ఏ విధంగా ఈయన ఉరివడ్డి పట్టుకొని చంపేయాలని ప్రయత్నాలు చేశారు. కానీ దేవుడు తను విడిపించుకుంటూ వచ్చాడు. అందుకే ఆయన అన్నాడు, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నన్ను విడిపించిండు. నిన్ను కూడా ఆయన విడిపిస్తాడు, నిన్ను కూడా రక్షిస్తాడు, నిన్ను కూడా కరుణిస్తాడు. అయితే నీవు ఆయనకి నమ్మకంగా ఉండాలి, ఆయన చెప్పిన మాటను అనుసరించాలి, ఆయన ఆలోచనని నీవు గ్రహించాలి, దేవుని ఆత్మ యొక్క ఉద్దేశాన్ని నువ్వు గ్రహించాలి. అంటే దేవుని ఆత్మను నువ్వు కలిగి ఉండాలి. నీ అంతరాత్మలో ఆత్మస్వరూపిగా నివసిస్తున్నప్పుడు నీకు బోధించే బోధను గ్రహించినప్పుడు ఆయన మంచి మార్గమును బోధిస్తాడు, ఆయన పవిత్రమైన మార్గాన్ని బోధిస్తాడు, ఆయన పరిశుద్ధమైన మాటలను బోధిస్తాడు, ఆయన మరి పవిత్రమైన మాటలు బోధిస్తూ ఉంటాడు. కనుక అవి మనకు సమాధానం కలిగిస్తూ ఉంటాయి. కానీ అపవాది దేవునికి దూరం చేయడం కోసము నానా విధమైనటువంటి దోషక్రియలు మనకు బోధిస్తూ ఉంటుంది, దుష్టక్రియల గురించి చెప్తూ ఉంటుంది. అదే మనకు ఉరి. ఆ ఉరిలో మనం పడకుండా మనం చాలా జాగ్రత్తగా పడాలి. అందుకంటాడు ఇక్కడ మనం కృంగి ఉన్నప్పుడు అపవాది మనం పట్టుకోవాలని చూస్తాడు, మనం బలహీనులుగా ఉన్నప్పుడు పట్టుకోవాలని చూస్తాడు, మనము దేవుని సన్నిధిలో మరి బలముగా ప్రార్థన చేయకుండా ఉన్నప్పుడు మనం పట్టుకోవాలని చూస్తాడు. కొంతమంది మరి మనం నిందిస్తున్నప్పుడు, అవమానపరుస్తున్నప్పుడు, మనం బాధ పెడుతున్నప్పుడు మనం కృంగిపోతాం. అలాంటి సమయంలో, కృంగిపోతున్న సమయంలో నీ దేవుడు నీకేం చేసిండు, నీ యేసయ్య నీకేం చేసిండు, ఈ సమయంలో ఈ బాధలు ఎందుకు వస్తాయి నీకు, ఎందుకు నిన్ను అవమానిస్తారు, నువ్వు మంచివాడివే కదా, నీ దేవుడు చూడట్లేదా అని ఇట్లా అపవాది తన ఉరిలోనికి లాక్కోవటం కోసము అపవాది విధంగా మన్ని పట్టుకోవాలని మన పగవాడైన అపవాది, మనకి పగవారు ఎవరంటే మనుషులు కాదు, మరి ఈ యొక్క అపవాదే మన పగవాడు. సమయం వెతుకుతా ఉన్నాడు. మనం పడిపోకుండా పడకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త పడాలి. అందుకే సామెతల గ్రంథం 22 అధ్యాయంలో 25 నీవు వాని మార్గమును అనుసరించి ఏమో కనుక నీవును వింటా ఉన్నావు, అన్యజనుల యొక్క మార్గాలు వింటా ఉన్నావా? నీ స్నేహితులు దేవునికి విరోధంగా చేసే ఆ యొక్క విరోధంగా నడిచే మార్గంలో నీవు కూడా నడవాలనుకుంటున్నావా? వారు చెప్పిన మాటలు విని నీవు కూడా దేవుని మార్గాన్ని విడిచిపెట్టాలని నిర్ణయించుకుంటున్నావా? క్రీస్తుకు దూరం కావాలని నిర్ణయించుకుంటున్నావా? క్రీస్తు యొక్క మహిమల నుంచి తొలగిపోవాలని నువ్వు కోరుకుంటున్నావా? మరలా సుఖభోగములను, ఏ సుఖభోగములు విడిచిపెట్టి, ఏ పాపపు క్రియలు విడిచిపెట్టి, ఏ చెడు క్రియలు విడిచిపెట్టి నీవు ప్రభు దగ్గరకు వచ్చినవు, మళ్ళీ ఆ యొక్క క్రియలకు బానిసవు కావాలని నీ తోటి వారు నీకు చెబుతున్నప్పుడు, ఒకవేళ నీవు వారి మార్గం అనుసరించి ఆ మార్గంలో నడవటందుకు నువ్వు ఇష్టపడుతున్నావా? అయితే ఇక్కడ దేవుడు అంటూ ఉన్నాడు, నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకుందువేమో వారి మాటలు విని, వారిని అనుసరించి, వారి మాటలకు లోబడి. మనం తిండి లేకుండా అయినా పర్వాలేదు, దేవునికి విరోధంగా నడిచే వారిని అనుసరించి నీవు ఆ యొక్క ఉరి తెచ్చుకుంటావేమో. అపవాది నీ స్నేహితులను నీకు ఎరగేస్తుంది, నీ బంధువుల రక్త సంబంధం ఎరగేస్తుంది, అధికారులను ఎరగేస్తుంది, నిన్ను పాడు చేయటం కోసం నిన్ను బాధిస్తుంది, హింస పెడుతుంది, దేవుని మార్గం నుంచి నువ్వు తొలగిపోవడం కోసం. ఒక్కసారి ఆలోచించుకో. నీ జీవితంలో నీవు మరి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకుందువేమో. నీ ప్రాణము ప్రభువును గణపరచాలా, నీ ప్రాణము ప్రభువును మహిమపరచాలా, నీ ప్రాణము ప్రభువు కోసము ప్రభు చేసిన మేలును జ్ఞాపకం చేసుకోవాలా, నీ ప్రాణము ప్రభువును స్తుతించాలి, నీ ప్రాణము ప్రభు కోసమే నిలిచి ఉండాలి, నీ రక్తములో క్రీస్తు యొక్క శక్తిని నువ్వు కలిగి ఉండాలి. ప్రాణమే రక్తము. ఆ రక్తములో పాపం ప్రవేశించకూడదు, ఆ రక్తములో చీకటి ప్రవేశించకూడదు, చీకటి క్రియలు, మోసక్రియలు అవి ప్రవేశించకూడదు. కనుక నువ్వు నీతిమంతుడిగా జీవించాలా, నువ్వు పరిశుద్ధుడిగా జీవించాలా. అందుకే ఒకవేళ నువ్వు చిక్కుకుంటావేమో ఆ ఉరిలో, అపవాది నీ యొక్క పొరుగు వారిని ఎరగయేసి నిన్ను చిక్కించుకుంటుందేమో, వారి మార్గం అనుసరిస్తావేమో, ఏనాడు కూడా ఆ మార్గంలో నడవకుండా నువ్వు జాగ్రత్త పడు. అది అపవాది నిన్ను ఉరిలో వేసుకోవటం ఆలోచిస్తున్నటువంటి దుష్ట ఆలోచన. దేవుని యొక్క సన్నిధిలో ఆమోసు గ్రంథంలో ఒక మాట ఉంటుంది, 3వ అధ్యాయము 5వ వచనం చూస్తే 3:5, భూమి మీద ఒకడును ఎరపెట్టకుండా పక్షి ఉరిలో చిక్కుపడనా? ఒక పక్షి ఉరిలో పడాలి అంటే, ఉచ్చులో పడాలంటే ఎర అనేది పెట్టాలి. అక్కడ ఎర వేస్తేనే, మేత వేస్తేనే అక్కడికి ఆ పక్షి వస్తుంది, ఆ ఉరిలో పడుతుంది. వేటగాడు వెరవేయకుండా పక్షిని పట్టుకోలేడు, పక్షిని ఆ ఉరి దగ్గరికి నడిపించలేడు. ఏమీ పట్టుబడకుండా ఉరి పెట్టువాడు వదిలి లేచునా? కనుక నువ్వు ఉరిలో పడకుండా లేవడు. తప్పకుండా ఆ పక్షి వచ్చి, ఆ జంతువు వచ్చి ఉరిలో పడేంత వరకు ఆ ఉరిని తీసివేయడు. వేసిన ఉరిని తీయకుండా తీయడు. అది ఆ విధంగానే ఉంచుతా, 2 రోజుల 10 రోజులు అట్లా ఉంచుతున్నా. ఆ పక్షి, ఆ జంతువు ఆ ఉరిలో పడాలి. అట్లనే ప్రేమ ప్రతి క్షణము అపవాది మనకి ఏదో ఒకటి బోధిస్తూనే ఉంటాడు, ఏదో ఒక విషయాన్ని చెప్తూనే ఉంటాడు. ఎందుకు? మనల్ని చిక్కించుకోవటం, ఉరిలో పడగొట్టడం కోసం. కనుక నీ జీవితంలో ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. భూమి మీద ఒక్కడును ఎరపెట్టకుండా పక్షి ఉరిలో చిక్కుబడినా, ఏమీ పట్టుబడకుండా ఉరి పెట్టువాడు వదిలి లేచునా? వదలడు. వేటగాడైన అపవాది నిన్ను విడిచిపెట్టడు. నీవు బ్రతికినంత కాలము నిన్ను వెరయేసి అనేక విషయాలు చెప్పి నిన్ను ప్రభు మార్గం చెప్పి తప్పించాలని చూస్తాడు మరణించేంత వరకు. కానీ నువ్వు మరణం వరకు క్రీస్తుకు నమ్మకంగా ఉండు. అపవాది నిన్నేం చేయలేడు. ఆయన ఆ ఉరిలో నుంచి నిన్ను తప్పిస్తాడు. అపవాది వేసిన ఉరిలో నుంచి నిన్ను విడిపిస్తాడు. అందుకే చివరిగా తిమోతి పత్రికలో ఒక మాట ఉంటుంది. తిమోతిలో రాసిన పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం, 3:7. మరియు అతడు నిందపాలై అపవాది ఉరిలో పడిపోకుండానట్లు. ఎవరైనా మనం నిందించినప్పుడు, ఎవరైనా మనం హింసించినప్పుడు, ఎవరైనా మన వెగతాళి చేసినప్పుడు, ఎవరైనా మనల్ని బాధించినప్పుడు, ఎవరైనా మనల్ని మరి అసహ్యంగా చూస్తున్నప్పుడు, లేకపోతే మనను నానా విధములుగా ఒక తక్కువ వాడిగా మాట్లాడుతున్నప్పుడు, నింద పాలై అపవాది ఉరిలో పడిపోకున్నట్లు సంఘమునకు ఎలుపటి వారి చేత మంచి సాక్ష్యం పొందిన వారై ఉండవలెను. కనుక మన సాక్ష్యాన్ని మనం కాపాడుకోవాలి. యేసయ్య మనకిచ్చిన పరిశుద్ధతను, పవిత్రతను, నీతిను మనం కాపాడుకోవాలి. ఆయన తన ప్రాణములను త్యాగం చేసి ఆ శిలువ మీద మన కోసం బలై ఆయన రక్తాన్ని చిందించండు. ఎంత శ్రమ అయినా అనుభవించాడు. ఎందుకంటే మనల్ని ఈ యొక్క అపవాది ఉరిలో నుంచి విడిపించడం కోసం విడిపించండు. ఆయన కృపచేత విడిపించడు. మళ్ళీ ఆ ఉరిలో మనం పడిపోవద్దు.
పడిపోతున్నావా? ఉరిలో చిక్కుపడుతున్నావా? కనుక నీవు తప్పించుకోవాలి, నువ్వు తప్పించబడాలి, నువ్వు విడిపింపబడాలి. అందుకంటాడు, నింద పాలైనప్పుడు, ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం తొందరపడి దేవునికి విరోధులవుతాం. సంఘము వారి ఎలుపటి వారి ఎదుట మంచి సాక్ష్యం పొందినవారండి. మంచి సాక్ష్యం కలిగి ఉండాలి మనం. ఈ లోకులు మనం చూసినప్పుడు, ఇదిగో వీళ్ళు దేవుని బిడ్డలు, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తారు, దేవుని మాట ప్రకారం ఉంటారు, వారు దేవునికి విరోధంగా ఏ కార్యమును ఏ పాపమును చేయరు, వీరు పరిశుద్ధులే చేస్తారు, ఎవరికి అన్యాయం చేయరు, అందరిలో ప్రేమ అభిమానం అనురాగం కలిగి ఉంటారు అనే సాక్ష్యాన్ని మనం నివసిస్తున్న ప్రజల మధ్యలో మనం దాన్ని కనుపరచాలి. అప్పుడే మనం ధన్యులం. అప్పుడే అపవాది తన ఉరిలో మనల్ని చిక్కించుకుంటందుకు ప్రయత్నం చేసిన మన దేవుడు తన ఆత్మ ద్వారా దాని నుంచి చెప్పి దాని నుంచి తప్పించుకునే ఏర్పాటు సిద్ధపరచాడు. కనుక మనం ఏనాడు కూడా అపవాది ఉరిలో పడము, చిక్కుపడము. కనుక ఆయన విడిపించే దేవుడు మనకున్నాడు కాబట్టి ఆయన్ని మనం అనుసరిస్తున్నప్పుడు ఇంకా అపవాది మనం ఏం చేయలేడు. అట్టి కృపపదుల కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు నీ పవిత్రమైన పాదములకు వందనాలు. ఈ మాటలు ప్రతి వారి హృదయంలో నిలిచి నాయన, అపవాది మా జీవితంలో మమ్మల్ని చిక్కించుకొని నీకు దూరం చేయడం కోసం ఉరివడ్డుతూ ఉన్నాడు. వేటగాడి వలె ప్రతి క్షణము మమ్మల్ని వెంబడిస్తూ ఉన్నాడు. మేము పడిపోకుండా, నీ సన్నిధి నుంచి తొలగిపోకుండా మా యొక్క విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటూ సహాయం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉన్నారు, ఇంకా క్రొత్త వారు చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి, మాటలు వినండి, అందులో ఉన్న సత్యమును గ్రహించి మనం ఏ విధంగా క్రీస్తు మార్గం నడవాలో తప్పకుండా అనుసరించండి. మనం అపవాది ఉచ్చులో పడకుండా మనం జాగ్రత్త పడదాం. ఆమేన్. అందరికి వందనాలు.